గ్రామ రాజకీయాలు పాఠశాలలో సొరబడ్డాయండి. ఇప్పుడు తర్వాత జరిగే వీడియోలు, తర్వాత జరిగే ఆడియో క్లిప్పింగ్ రికార్డులు, తర్వాత జరిగేటువంటి పరిణామాలు, పేరెంట్స్ మాట్లాడ్డాలు, స్టూడెంట్స్ మాట్లాడ్డాలు, వీడియోలు, కంప్లైంట్లు, SC ST atrocity యాక్ట్ల కోసం ట్రై చేయడాలు, నా మీద పర్సనల్ కేసులు పెట్టడాలు, నా మీద వివిధ రకాల ఆరోపణలు చేయడాలు, ఇవన్నీ జరిగిపోయాయండి. నేను దేనికి స్పందించలేదు. ఎందుకంటే నేను నా డ్యూటీ మాత్రమే చేశాను. నేను ధర్మం వైపు, న్యాయం వైపు, చట్టం వైపు, నా విధి వైపు నేను నిలబడ్డాను. జరిగింది ఏదో జరిగింది, రాజకీయం ఏదో జరగనివ్వండి, చేసింది చేయనివ్వండి అని నేను ఉన్నానండి. దాంతో గత నిన్నటి రోజున పాఠశాలకు వెళ్లకుండా గేట్లు తాళాలు వేశారండి, ధర్నాలు చేశారండి, డౌన్ డౌన్ కొట్టారండి. ప్రధానోపాధ్యాయులు రావాలి, క్షమాపణ చెప్పాలి, లేకపోతే మేము ఎవరిని లోపల పోనించమన్నారండి. ఈ విషయం తెలుసుకున్న నేను మెడికల్ లీవ్ పెట్టి వెళ్ళానండి. నిజంగా నాకు బాగోలేదండి, మీకు అందరికీ తెలిసి ముందే చెప్పాను. నేను మెడికల్ లీవ్ పెట్టి నేను హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అయ్యానండి. జాయిన్ అయిన తర్వాత హాస్పిటల్లోనే ఒక ఉన్నాను. ఈ లోపల జరిగిన పరిణామం మీకు అందరికీ తెలుసు. ఆ SC ST atrocity case, కుల సంఘాల పైన ఆరోపణలు, కుల సంఘాలు చొప్పించడం, ఇవన్నీ జరిగాయండి. నేను మా ఆవేశంలో ఒక తులిని మాటను పట్టుకొని నన్ను హ్యూమిలేట్ చేయడం ద్వారా, పదే పదే ఫోన్ చేయడం ద్వారా ఒక మాట నాతో నోటితో తెప్పించారండి. నువ్వు కాలింగ్ వాడి పక్క ఉంటావా, ఎస్సీ వాడి పక్క ఉంటావా, ఏదో ఇట్లా ఒక కులం కార్డు బయట తీశారండి. ఆ రికార్డుని ఒకసారి సామాజిక మాధ్యమాల్లో ప్రసారం చేశారు, ఇంకోసారి సగం కట్ చేసి ప్రసారం చేశారు, మూడోసారి మూడు కట్లు చేసి ఏ మొక్క వారికి కావాలో అదే ప్రసారం చేశారండి. 99 TV channel ద్వారా, ఇక చిన్న చిన్న ఛానల్, యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆడియోలు, వీడియోలు, వార్తాపత్రిక ధర్నాలు అన్నీ చేశారండి. మా పాఠశాల దగ్గర ధర్నాలు చేశారు, ఇక్కడ తాళాలు వేశారు, ఎంఈఓ గారి దగ్గరికి వెళ్ళి ధర్నా చేశారు అని అన్నారు. అలాగే పోలీస్ స్టేషన్లో కూర్చొని పెట్టి కేసులు నా మీద పర్సనల్ కేసులు కట్టడానికి ట్రై చేశారు, SC ST atrocity కేసులు పెట్టడానికి ట్రై చేశారు, వ్యక్తిగత కేసులు పెట్టడానికి ట్రై చేశారు, ఎన్ని కాస్ట్లను జైల్లో పెట్టడానికి ట్రై చేశారండి, పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేయాలని ట్రై చేశారండి. అలాగే SC ST సంఘ నాయకులతో చెలో పెద్దసాన కార్యక్రమం పెట్టారు. అది నాకు నేను తెలుసుకొని హాస్పిటల్ నుండి నేను నాకు వీడియో రిలీజ్ చేశాను. ఎవరైనా ఎస్సీ సోదరులు కానీ, ఎస్సీ సమాజం కానీ నా వ్యాఖ్యల వల్ల కించపరిచినబడినట్లయితే, అవమానపడినట్లయితే, బాధపడినట్లయితే నేను క్షమాపణ చెప్తున్నాను, నా వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంటున్నానని చెప్పి కూడా వీడియో రిలీజ్ చేశానండి. తదనంతరం జరిగిన పరిణామాలన్నీ మీకు తెలుసండి. ఈరోజు కూడా నేను ఈ హ్యూమిలేషను, ఈ వేదన తట్టుకోలేక నిజాయితీ పక్కన నన్ను ఇంత హ్యూమిలేషన్ గురి చేసి పాఠశాలకు రానివ్వకుండా హాస్పిటలైజ్ చేసి వాళ్ళ ప్రయత్నాలు వారు చేస్తూ ఉండడం వల్ల నేను తట్టుకోలేక SP గారికి, DSP గారికి, స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి వాట్సాప్ ద్వారా కంప్లైంట్ ఇచ్చానండి.
నాకు మీరు రక్షణ కల్పించాలి, నాకు ప్రాణహాని ఉంది, నా విధులకు ఆటంకం కలిగిస్తున్నారు, విధులకు వెళ్లకుండా చేస్తున్నారు, హాస్పిటలైజ్ చేయాల్సిన పరిస్థితి కల్పించారు, మెడికల్ పెట్టాల్సిన పరిస్థితి కల్పించారు, మీరు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరానండి, ఫిర్యాదు చేశానండి. అనంతరం నా ఈ టెన్షన్స్ వల్ల, ఈ బీపీల వల్ల, ఈ థైరాయిడ్ల వల్ల, ఈ షుగర్ల వల్ల నా ఆరోగ్యం మరింత క్షీణించి నేను ఈరోజు విశాఖపట్నం హాస్పిటల్లో జాయిన్ అవ్వడానికి బయలుదేరి వచ్చానండి. ఇప్పుడు కూడా అదే త్రోవలో నా బాధ అంతా కూడా సదరు ఉపాధ్యాయ లోకానికి, ప్రభుత్వానికి, రాజకీయ పార్టీలకి, గ్రామ పెద్దలకి, గ్రామ పిల్లలకి, పురజనులు యావన్ మందికి, నా సమాజానికి నేను తెలియజేసుకుంటున్నానండి నా వేదనని. ఇదన్నీ జరిగింది. దయచేసి మిత్రులారా, నన్ను ఇంతవరకు ఆదరించిన, అభిమానించిన మిత్రులందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ అన్నింటికీ కూడా పైన ఆ ఈశ్వరుడే ఉన్నాడు. ధర్మో రక్షతి రక్షితః. జై హింద్, జై భారత్. Thank you very much. ఏది ఏమైనా కానీ ధర్మం గెలుస్తుంది, సత్యమేవ జయతే.